అండ్ ఇది షూట్ అయిపోయాక కంటిన్యూషన్ వీడియో. సో ఆఫ్టర్నూన్ అయిపోయిందిగా, లంచ్ చేయడానికని రెస్టారెంట్కి వచ్చాం. అండ్ లంచ్ చేసాక మళ్ళీ శిల్పారామంకి వెళ్ళాం. శిల్పారామంలో ఇంకా షూట్ చేయాలంటే సో ఇంకా పిక్చర్స్ కోసం అయితే శిల్పారామంకి వెళ్ళాం. అండ్ దాని తర్వాత ఇక్కడ రెండు టూ అవుట్ఫిట్స్ అయితే వేశారు. అండ్ ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కటి అయితే వేసారు. అప్పుడే సడన్గా వర్షం కూడా వస్తుంది. సో వర్షం వచ్చేస్తే ఇంకేం చేయాలో తెలియక అక్కడైతే కూర్చొని ఉన్నాం. వీడు వచ్చేసి మా అన్నయ్య. అండ్ దాని తర్వాత వర్షం అయిపోయాక అండ్ శారీతో అయితే షూట్ చేశారు. అండ్ అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, సరే ఇంకా లాస్ట్ లొకేషన్ అని బీచ్కి అయితే వచ్చాం. బీచ్లో పిక్చర్స్ అయితే భలే వచ్చాయి, నాకు చాలా బాగా నచ్చాయి అన్ని పిక్చర్స్ కన్నా బీచ్లోనే. అండ్ నైట్ అయిపోయింది ఇక్కడే. అండ్ షూట్ చేశాక ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Thank you for watching my video. Beach road చూడండి ఈవినింగ్ ఎంత బాగుందో.